హలో అందరికీ, నేనైతే ఎగ్ దోశ అలాగే ఉప్మా దోశ వేస్తున్నాను. అలాగే దోశ పిండి కూడా రెడీగా ఉంది మనకి. దోశ పిండి ఇదైతే వేసుకున్నారు. ఇది వేసుకొని ఉత్త దోశ అలాగే చట్నీతో తినేసినారు. నేనైతే ఉప్మా దోశ అలాగే చట్నీ కూడా పెట్టేసినాను. ఇది తోలు ఇవి కర్రీకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే పప్పు అయితే చాలా అంటే పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకున్నాం అనుకో చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి దీంట్లోకి చపాతి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. నేనైతే పెసల కర్రీ చేస్తున్నా, అలాగే ఉప్మా దోశ ఎగ్ దోశ కూడా వేస్తున్నాను. నేనైతే ఇప్పుడు అంగడికి పోయి ఉప్మా రవ్వ అలాగే పచ్చి కరివేపాకు కొత్తిమీర అన్నీ తెచ్చుకుంటాను. ఇప్పుడు అంగడికి పోతున్నాను. ఇప్పుడైతే నేను అంగడికి పోతున్నాను. అలాగే బొంబాయి రవ్వ కూడా తెచ్చుకున్నాను ఉప్మాకి. అలాగే ఇక్కడ 2 గుడ్లు, అలాగే మా పాప అయితే కేక్ కూడా తెచ్చుకునింది
బ్లాక్ కలర్.
ఇప్పుడైతే నేను పెన్నం కూడా వేడి పెట్టినాను. పెన్నం అయితే బాగా వేడైంది. ఎగ్ దోశ వేస్తున్నా నేను. కారమైన వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా ఎగ్ దోశ వేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం. ఇట్లా కారం వేయకుండా ఉత్త దోశ వేడివేడిగా అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా దీని మీదకి ఉల్లిగడ్డ సన్నవి వేసుకోవచ్చు, మసాలా దోశలు అక్కడ కూడా అవుతుంది. చిట్ల పొడినే వేసుకోవచ్చు. చిట్ల పొడి అయితే నేనేం వేసలేను, కొంచెం సాల్ట్. ఇట్లా వేడివేడి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే ఎగ్ దోశ చూస్తుంటే నోరు. ఇప్పుడైతే ఎగ్ వేసేసిన, అలాగే దోశ కూడా బాగా లేసింది. కొంచెం సాల్ట్ వేసేసిన ఎగ్ దోశకి. అలాగే ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, ఎల్లిపాయ కారం రుద్దుకోవచ్చు, చిట్ల పొడి వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఉత్త ఎగ్ దోశ వేసుకొని చట్నీ వేసుకొని తింటున్నా. ఇప్పుడైతే దోశ తిప్పేసిన కదా, బాగా కాలాలి ఇంకా. అలాగే ప్లెయిన్ దోశ కూడా ఇక్కడ రెడీగా ఉంది. అలాగే చట్నీ కూడా ఉంది కాబట్టి ముందుగానే నేనైతే ఎగ్ దోశ వేసుకొని తింటున్నాను. ఇవతల ఉప్మా కూడా వేస్తా. ఎగ్ దోశ అయితే కొంచెం బాగా కాలాలి మనకి.
బాగా కాలింది ఎగ్ దోశ అయితే. ఎగ్ దోశ రెడీ. అలాగే దోశ పిండి కూడా ఇంకా డబ్బాలు ఉంది. నేనైతే ఇదైతే సిమ్లో పెట్టేసిన. ఇదైతే ఎగ్ దోశ. అలాగే చట్నీ వేడివేడిగా తినేద్దాం అనుకుంటున్నా. బాగా వేడిగా ఉంది చట్నీ, ఇట్లా దండిగా ఉండే. చాలా టేస్ట్ ఉంది. ఇట్లా ఉత్త పిల్లలు దోశ తినరు కదా, గుడ్డు కూడా ఇష్టపడిన వాళ్ళు ఇట్లా ఎగ్ వేసి తీసినామనుకో, ఎగ్ వేసి దోశ తీసినామనుకో చాలా బాగుంటుంది. అలా టేస్ట్ కూడా ఉంది. ఉప్పు కూడా వేసిన. ఎగ్ దోశ ఇట్లా చేసుకుని ఎగ్ దోశ చాలా టేస్ట్ ఉంది.
చాలా బాగుంది.
నేనైతే ఎగ్ దోశ వేసుకొని తిన్నా. ఇప్పుడైతే పెసర బ్యాళ్ళు పెట్టిన కుక్కర్కి. అలాగే లావు ఉప్పు వేసిన. ఇవైతే కొంచెం ఉడికిన తర్వాత కుక్కర్కి విజిల్ పెట్టేస్తా. పెసర బ్యాళ్ళు అయితే ఉడుకుతున్నాయి. ఒక దిక్కు అన్నం కూడా పెట్టేసిన. అలాగే చపాతి పిండి కూడా కలుపుతున్నాను. అలాగే చపాతి పిండి అయితే కలిపేసిన. కుక్కర్కి కూడా మూత పెట్టేస్తాను.
అలాగే కుక్కర్కి అయితే మూత కూడా పెట్టేసిన, చపాతి పిండి కలిపేసినాను. అలాగే నేనైతే ఇంకా ఉప్మా దోశ చేయలేదు. అదైతే వేడి వేడిగా ఉంటే ఇవల్ల అయిపోతే అంత లోపల ఉప్మా దోశ వేడిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనేసి చేయలేదు ఇంకా ఉప్మా అయితే నేను. ఇదైతే ఒక 4-5 విజిల్ రావాలి. అలాగే 2 విజిల్ అయితే వచ్చేసినవి, ఇంకా 2 విజిల్ రావాలి. అలాగే ఇక్కడైతే అన్నం కూడా ఉడుకుతుంది. అన్నం కూడా ఉంచేసినాను. ఇప్పుడైతే దించేస్తున్నా. అలాగే పెసరబాలకు బేల కూడా పెట్టేసిన, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ తరిగేసి పెట్టేసిన ఒకేసారి. అలాగే అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా బంద్ చేసేసిన. ఆయిల్ అయితే కొంచెం వేడి కావాలి, అంత లోపల ఇది విజిల్ తీసేస్తా. ఇప్పుడైతే పెసరబ్యాళ్ళు నీళ్ళు వంచేసిన, కట్ట కూడా పక్కకు పెట్టేసిన. అలాగే నూనె కూడా వేడైంది బాగా. జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే కరివేపాకు. టమాటో వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. టమాటో వేయకుండా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పెసరబ్యాలు కూడా చాలా మంచిది హెల్త్కి అయితే. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కూడా బాగా ఎర్రగా అయిపోయింది. నేనైతే ముందుగానే వంచి పెట్టిన పెసరబ్యాళ్ళు వేసేసినాను. అలాగే పసుపు, కారం, ఇదైతే కలిపేస్తా. నేను ఉప్పు ఎందుకు వేయలేదంటే ఉప్పు ముందే ఉడికించేటప్పుడు ఉప్పు వేయలేదు, అందుకని తర్వాత చూసి వేసుకోవచ్చు అనేసి నేను వేయలేదు. పెసరబ్యాల కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. పెసరబ్యాల పప్పు కూడా చాలా అంటే ఇట్లా పెసరబ్యాల పప్పు మెంతం కూర పెట్టి చేసుకున్నాం అంటే చాలా టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడైతే నేను ఒక్కసారి ఉప్పు చూసేస్తా. ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినవి. సిమ్లో 2 నిమిషాలు పెట్టించేసి బంద్ చేసేస్తా పెసరబేల కర్రీ. ఇప్పుడైతే 2 నిమిషాలు అయిపోయింది. బాగుంది చూడడానికి చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఫైనల్గా ధనియాల పొడి వేసేసి ఒక్కసారి అట్లా కలిపేసి బంద్ చేసేస్తా. తొందరగా అయిపోతుంది పెసరబ్యాల కర్రీ. మనము నైట్కి చేసుకోవాలంటే పొద్దున నానబెట్టాలి. నేనైతే ఉదయం నానబెట్టేసిన. బాగా 2-3 సార్లు కడిగేసి ఒక 4 విజిల్ పెట్టేసిన. దాంట్లోనే ఉప్పు వేసి, ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. మనం చపాతీలో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి కరెక్ట్ సెట్ అవుతుంది అనమాట. అందుకని ఉప్పు కూడా తక్కువనే వేసినాను. చపాతీలోకి చప్పకుండా చేసుకొని తినొచ్చు. అందుకని పెసరబ్యాల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇది పక్కకు పెట్టేసి చపాతీ కలిసేస్తా. అలాగే పెసరబ్యాల కర్రీ అయితే రెడీ. ఇప్పుడైతే పెండింగ్ కూడా పెట్టేస్తా. నేనైతే గుండ్లు కూడా చేసి పెట్టేసినాను కాబట్టి తొందరగా అయిపోతుంది. అలాగే ఆయిల్ చపాతీకి, అలాగే చపాతీ చెక్క అన్నీ రెడీగా పెట్టేస్తున్నా. దోశ పిండి ఉంది, ఉప్మా దోశ కనేసి తీసినాను. అలాగే చపాతీ కలిపేసినాను, ముద్దలు కూడా చేసి పెట్టేసిన. అలాగే పెన్నం కాలే లోపల చపాతీ కూడా తిక్కేస్తాను నేను. ఇట్లా చపాతీ పెసరబేల కర్రీ. జ్వరాలు వచ్చినప్పుడు మనకి నోరు సేదు ఉండి టేస్ట్ ఉండదనమాట. అందుకని ఇట్లా ఉత్త పెసరబేల కర్రీ అయినా టేస్ట్ బాగా వస్తుంది, నోటికి రుచి అనిపిస్తుంది. ఇంకా మా అత్త వాళ్ళకైతే ఖచ్చితంగా చపాతీ రొట్టె ఏదో ఒకటి ఉండాలి కాబట్టి చపాతీ వేసేస్తున్నా. అలాగే ఇక్కడైతే అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం తక్కువ చేసిన చపాతీ కూడా వేస్తున్నా కాబట్టి అన్నం కూడా తక్కువనే వేసేసిన.
ఇట్లా వేడివేడిగా పెసరబేల కర్రీ చపాతి చాలా టేస్ట్ ఉంటుంది. మీ ఇంట్లో చేసుకోకుండా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా పెసరబేల కర్రీ చపాతి చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే చపాతి కూడా కాలిపోయింది. చపాతి పిండి కూడా నానబెట్టి ఒక అర్ధ గంట ఉంటుంది. అట్లా మనకి బాగా నానితేనే పిండి మెత్తగా వస్తుంది. పెరుగు కూడా వేసుకోవచ్చు, ఎప్పుడు చెప్తుంటా కదా పెరుగు కూడా వేసుకోవచ్చు అని. నేనైతే పెరుగు వేయలేదు ఈరోజు. నేనైతే చపాతీలు అన్నీ ఇట్లే కలిసేస్తాను. నేను ఆయిల్ లేకుండా కలుస్తున్నాను మా మామయ్యకి. మా జేకో బాబు ఆడుకుంటున్నాడు. చపాతీలు అయితే రెడీ అయిపోయినవి. అలాగే ఇప్పుడైతే ఉప్మా చేస్తాం. ఉప్మాకైతే అలాగే బాగా పెట్టేసిన ఆయిల్, అలాగే ఉల్లిగడ్డ చిన్నది జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చిమిర్చి కట్ చేసేస్తా. పోయింది ఉల్లిగడ్డ, అలాగే పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే ఉప్మాకైతే నీళ్ళు పోసేసిన. అలాగే లావుప్పు నేను ఎసరు ఉడికే లోపల ఉప్మా రవ్వ చెరుక్కొస్తాను.
ఆకలి అవుతుందా అన్నమా?
ఉప్మా తిని చెక్క
మమ్మ తింటావా?
ఎసరు అయితే బాగా ఉడికిపోయింది.
అన్నం తినలేవు కదా నువ్వు ఎలా?
అలాగే ఉప్మా అయితే బొంబాయి రవ్వ ముందుగానే చెరిగేసినాను నేను.
అయితే ఆకలి అవుతున్నట్టు. మమ్మ తింటావా?
అలాగే ఇది జోరుగా ఉండాలి, అందుకే ఎసరు ఎక్కువ పోసేసిన. జోరుగుంటేనే బాగుంటుంది, దోశ మీద రుద్దుకోవడానికి వస్తుంది కాబట్టి. నేనైతే ఉప్పు మళ్ళాగానే వేసుకోవచ్చు కదా, దోశలలో ఉంటుంది, దోశ పైన వేయచ్చు కదా, అందుకని ఉప్మాలో అయితే ఉప్పు తక్కువనే వేసిన, ఉప్పు కూడా చూడలేదు నేను.
ఇది ఇట్లా పెట్టు, చూపిస్తుంది చూపిస్తుంది.
బొంబాయి రవ్వ కాబట్టి గడ్డ కడుతుంది, ఇట్లా దగ్గరుండి కలుపుకోవాలి.
ఇది మళ్ళీ గుచ్చుకుంటుంది. చూపిస్తా చూపిస్తా చూపిస్తా. తక్కువ
అలాగే ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఉప్మా కూడా బంద్ చేసేసి అలాగే దోశ పెనం పెడతా ఉప్మా దోశ వేయడానికి.
సూదులు ఉన్నాయి దాంట్లో.
ఇప్పుడైతే పెట్టేసి పెన్నం పెద్ద పెట్టేసిన మంట. ఇందాకనే ఎగ్గు దోశ వేసినాను, అందుకని తుడిచేసి ఉప్మా కూడా ఇక్కడే రెడీగా ఉంది. జేకో తింటావా ఉప్మా దోశ నానా? ఉప్మా దోశ ఇప్పుడైతే ఉప్మా దోశ వేస్తున్నా. అలాగే పెండింగ్ కూడా వేడైంది. ఇట్లా తినేటప్పుడు వేసుకుంటే ఉప్మా దోశ వేడి వేడిగా అయితే బాగా ఇష్టంగా తింటారు పిల్లలు, అందుకని వేడివేడిగా చేసి ఇస్తాను. ఉప్మా దోశ కాబట్టి ఆయిల్ అయితే బాగా ఎక్కువ ఉండాలి ఉప్మా దోశకు.
ఉప్మా దండి కావాలంటే దండిగా వేసుకోవచ్చు, లైట్గా అంటే లైట్గానే వేసుకోవచ్చు. అలాగే పైన అయితే కారం వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళైతే వేసుకోవచ్చు. ఒకవేళ ఇట్లే చప్పగా తినాలనుకుంటే అట్లే తినచ్చు. ఇవేనండి ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్. వేడి వేడి అయితే ఉప్మా దోశ, అలాగే ఎగ్ దోశ. పిల్లలు అడిగినప్పుడు వేసిస్తేనే బాగా ఇష్టంగా తింటారు, ఇప్పుడే వేస్తే చల్లగా అయిపోతుంది. అందుకని నేను అలాగే పెసరబెల్ల కర్రీ, చపాతి, అన్నం, వేడివేడి అన్నం, ఎగ్ దోశలు, అలాగే ఉప్మా దోశలు, ఉప్మా దోశ. ఇవేనండి మా ఇంట్లో స్పెషల్. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. వేడి వేడి ఉప్మా దోశ, పెసరబెల్ల కర్రీ, చపాతి, అన్నం, ఎగ్ దోశలు. ఇవేనండి మా ఇంట్లో స్పెషల్. అయితే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.